ఏం చెప్పారండి? ఇందాక భగవద్గీత పారాయణం చేశారు అందరూ. ఇంద్రియాణం హి చరణం యన్మనో న అనువిధీయతే అని తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావం ఇవ అంభసి అని చెప్పి స్థితప్రజ్ఞస్య కా భాష సమాధి సస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఇక్కడికి వచ్చిన మీరంతా పాదుకలు మీ దగ్గరికి వస్తున్నాయి. ఎవరి ముందు పాదుకలు ఉన్నాయో వారు మాత్రమే పాదుకలకు స్పర్శ చేసి మీకు సంబంధించినటువంటి దక్షిణను అక్కడ సమర్పించుకోవాలి. ఆ ఒక్కరు తప్ప మిగిలిన అందరూ కూడా పాదుకలు ఎవరి ముందు ఉన్నాయో వాళ్లే పాదుకలకు ఇవ్వండి, ఇచ్చే దక్షిణ ఇచ్చి నమస్కారం స్పర్శ చేయండి. మిగిలిన వాళ్ళంతా కూడా సత్సంగం పట్ల దృష్టి పెట్టాలి. సత్సంగము అంటే ఇంద్రియాణం హి చరతాం యన్మనో అనువిధీయతే తదస్య ప్రజ్ఞ హరతాం ప్రజ్ఞ వాయుర్నావంబాంభసి అని చెప్పారు కృష్ణ పరమాత్మ. అర్థం ఏంటంటే సముద్రంలో ప్రయాణం చేసేటువంటి అలల మీద ప్రయాణం చేసే నావ హాయిగా ప్రయాణం చేస్తుంది. ఒక్కసారిగా గాలి వచ్చింది గట్టిగా. ఆ గాలి ఏం చేస్తుందో తెలుసా అండి? నావను కుదుపలకు లోను చేసి నీళ్ళలో మునిగేట్టు చేస్తుంది. లేదంటారా, ఆ నావ వ్యతిరేక దిశలో నావ వెనక్కి వెళ్ళేట్టు చేస్తుంది. ఏదైనా ప్రతికూలమే. అదే రకంగా మన జీవితం అనేటువంటి జన్మ జీవిత గమనంలో మన గమనమే ఒక నావ అయితే ఆ నావని ఒక్కసారిగా కుదుపుకు లోను చేసి నీళ్లలో మునిగేట్టు చేసి భ్రష్టు పట్టేట్టు చేసేటువంటి గాలి ఒకటి ఉన్నది. ఏంటో తెలుసా అండి ఆ గాలి ఏంటంటే, గాలి అంటే వాటం తెలవదు, ఎప్పుడు ఎటు తిరుగుతుందో తెలవదు, అది గాలి అంతే కదా. నీళ్ళంటే ఒక మార్గంలో ప్రయాణిస్తున్నాయి, భూమి తిరిగింది నీళ్లు తిరుగుతాయి, మళ్ళీ భూమి తిరిగింది నీళ్లు తిరుగుతాయి. కానీ ఆ ఏరు అనేటువంటి రెండు గట్ల మధ్య దారి సమంగా స్ట్రైట్గా వెళ్తున్నంతకాలం నీళ్లు స్ట్రైట్గానే వెళ్తాయి. కానీ గాలి అట్లా వెళ్ళదు, ఎప్పుడు ఎటు దిక్కు తీసుకుంటుందో తెలియదు. అట్లా మన మనస్సులో ఉండే ఆలోచనలు ఎప్పుడు ఎటు పరిభ్రమిస్తాయో తెలియదు, ఎప్పుడు మనల్ని ఎటు చెడు దారిలో తీసుకెళ్తాయో తెలియదు. అటువంటి గాలి ఎట్లయితే దిక్కు తెలవకుండా ఎట్టబడితే అట్ట నడుస్తుందో మన మనస్సులో ఉండే ఆలోచనలు కూడా ఆ రకంగానే జీవితం అనే మన నౌకని నావని నీళ్ళలో మునిగేట్టు చేసి భ్రష్టు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మన బుద్ధి అనేటువంటి ఈ బుద్ధిని, మనస్సు, ఇంద్రియాలు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు చెప్పే మాట ఎంత గొప్పదంటే, ఇంద్రియాలు కళ్ళు చూడటం, చెవులు వినటం, నాలుక అనటం వినటం, అనటం తినటం రెండు, చర్మం స్పర్శ, ఇంకొకటి ఏంటి మిగిలింది? నాలుక అయింది, చర్మం అయింది, చెవులైంది, కళ్ళైనాయి. ఇంకొకటి ముక్కు. 5 ఇంద్రియాలు. అందుకే ధనుష్ పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మలయమరుదయోధన రథ తథాపి ఏక సర్వం హిమగిరి సుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదం అనంగో విజయతే అంటారు శంకరాచార్యుల వారు. దీనికి ఆ శ్లోకానికి ఎంత సంబంధం ఉందో తెలుసా అండి? మనిషి భ్రష్టు పట్టడానికట 5 ఇంద్రియాలలో ఏ ఒక్క ఇంద్రియం, కన్ను, చెవి, ముక్కు, నాలుక లాంటి ఐదిట్లో ఒక్కటి కనుక మనసుతో తగులుకుంటే, తగులుకోవటం అంటే ఏంటో తెలుసా అండి? తగులుకోవటం అంటే బానిస అవ్వటం. నాలుక తినాలి, ఇప్పుడు ప్రసాదం పెడతారు, ప్రసాదం ఒక్కటే పెట్టారు, అదే ప్రసాదం అనుకోవాలి. ఏ నరసింహారావు గారు, గోవిందరావు గారు ఈసారి పచ్చిమిరపకాయ బజ్జీలు లేదు అన్నారనుకోండి, దత్త సాంప్రదాయానికి పనికిరారు. ఏది పెడితే అదే ప్రసాదం. అంటే నాలుక తగులుకోకపోతే ఎట్లా మాట్లాడతారంటే ఏది పెడితే అదే ప్రసాదం. తగులుకుందనుకోండి నాలుక బానిస అయిపోతుంది మనస్సుకు. మనస్సుకు బానిస అవ్వదు, మనస్సే నాలుకకు బానిస అవుతుంది. అప్పుడు ఏంటంటే తిండి తిండి ఏవ ఉంటుంది. కన్ను ఏం చూడాలి? చూడకూడని వాటన్నింటి చూస్తుంది కన్ను, అప్పుడు బానిస అయినట్టే. లేదు, నిగ్రహంగా ఉన్న నాకు దత్తాత్రేయుల వారి యొక్క దివ్య రూపం తప్ప ఇంకోటి వద్దు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు మన యొక్క మనస్సు అదుపులో కన్నున్నట్టు. ముక్కు ఏం చూడాలి? సాయంత్రం పూట పదార్థాలు కొంతమంది తీసుకుంటారు, ఆ వాసన గిడితేనే వాడికి నిలుస్తుంది శరీరం. అట్ట కాదు, ఏదున్నా నేను నిలుస్తా అని అంటే ముక్కు అదుపులో ఉన్నట్టు, మనస్సు అదుపులో. అట్లా 5 ఇంద్రియాలు మనస్సు యొక్క అదుపులో ఉంటే వాడు సాధకుడు. అదుపులో లేదనుకోండి బానిస అయిపోతాడు, భ్రష్టు పడతాడు అనే శ్లోకం యొక్క అర్థం. అక్కడ ఏం చెప్తుందంటే ఒక్క 5 నిమిషాల్లో చెప్తా వినండి. ఒక లేడీ జింక అడవిలో తిరుగుతోంది. చెట్టు చోట కూర్చుంటాడు ఒకడు, బాణం కట్టుకొని రెడీగా చంపుదామని. జింక రాదు, ఏం చేస్తాడు తెలుసా? బూర ఊదుతాడు. ఆ బూర చప్పుడుకు జింక ఎక్కడి నుంచో ఉరికొస్తుంది, ఏ మూల నక్కున్న జింక వస్తుంది. ఒక్కసారి వేటగాడు ఏం చేస్తాడు? బాణం వదులుతాడు, జింకను చంపేస్తాడు. జింక ప్రాణం కోల్పోయింది. జింక ప్రాణం కోల్పోవటానికి ఎవరు ఉపయోగపడ్డారు శరీరంలో? చెవి. అంటే చెవి ద్వారా ఈ వేటగాడు ఊదినటువంటి ధ్వనికి బానిస అయిపోయి వచ్చి చిక్కుపోతుంది, చంపుతుంది, చంపుతాడు వేటగాడు. అట్లా జింక ప్రాణం కోల్పోయింది, అయిపోయింది కదా. రెండవది, ఒక మిడతుంది, పెద్ద మంట ఉంటుంది, ఓహో దాని దొండపండు అనుకుంటుంది, అక్కడ చేరుతుంది, అందులో పడి చచ్చిపోతుంది మలమలమాడి. అంటే ఆ మిడతకు కారణం ఎవరు చావటానికి? కన్ను అనేది కారణం. అదేవిధంగా కన్ను చెవి అయిపోయింది. ముక్కు ఏం చేస్తుందంటే, చేపలు పట్టే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గాలానికి వానపాము తగిలిస్తారు, దానికి ఒక బెండు పెడతారు.
ఇది చొప్పదంటు బెండు తేలుతుంది నీళ్ళలో. చేప అక్కడికి వస్తుంది. ఎట్టొస్తుందంటే ముక్కుతోటి వానపాము యొక్క మదపు వాసనని గ్రహించి, అబ్బా మదం వాసన ఎక్కడ వస్తుంది, భలేగుంది తినటానికి అని చేప అక్కడికి వస్తుంది. తినబోతుంది, గాలంకి చిక్కుతుంది, చచ్చిపోతుంది. వెంటనే బెండు మునుగుతుంది. ఆ చేపలు బట్టి అతను పైకి లాగుతాడు, కోసేస్తాడు చేపని. అంటే చేప ఏ విధంగా కోల్పోయింది జీవితాన్ని? ముక్కు ద్వారా కోల్పోయింది. అర్థమైంది కదండి. ఏనుగుకు ఉన్నటువంటి బలహీనత ఏంటంటే ఆడ ఏనుగు చర్మం కనుక మగ ఏనుగుకు తగిలితే తట్టుకోలేని సుఖాన్ని అనుభవిస్తుందట ఏనుగు. ఆ బలహీనతను అడ్డం పెట్టుకొని మావటి వాడు ఏం చేస్తాడంటే ఒక ఆడ ఏనుగుని మగ ఏనుగు రుద్దుతాట దగ్గరికి పిలిపించి, ఒక్కసారి ఆడ ఏనుగు మీద దీనికి బాగా కోరిక కలుగుతుంది. ఒక్కసారి రెండింటిని వేరు చేస్తాడు. వేరు చేసి దారిలో ఒక పెద్ద కందకం తవ్వి ఆ కందకం మీద ఒక పల్చటి తడిక పెట్టి దాని మీద గడ్డి వేస్తాడు. ఆ గడ్డి తడికే కనపడుతుంది తప్ప గుంట కనపడదు ఏనుగుకి. అక్కడ ఆడ ఏనుగు ఉంచుతాడు, ఇక్కడ మగ ఏనుగు వదిలిపెడతాడు. మగ ఏనుగు ఉరుక్కుంటూ వస్తుంది ఆడ ఏనుగు కోసం, మధ్యలో కందకంలో పడిపోతుంది. 2 నెలల పాటు తిండి లేకుండా చేస్తాడు, బలహీన పడుతుంది. అప్పుడు అంకుశంతో దాన్ని బాగా తోలు తీస్తాడు, గుజ్జు తీసి దాన్ని లొంగ తీసుకుంటాడు. అంటే అంత పెద్ద ఏనుగు కూడా మావటి వాడిన చిన్న మనిషి నిజంగా మనుషులను తొక్కితే ఏనుగు కాలు కింద పచ్చడైపోతాడు మనిషి. అటువంటి మనిషికి ఆ ఏనుగు లొంగిపోయింది. దేని ఆధారంగా చేసుకున్నాడు? చర్మం. అర్థమైందా? చర్మం, కన్ను, ముక్కు, నాలుక ఒక్కటే మిగిలింది. తుమ్మెదలు ఏం చేస్తాయంటే పువ్వుల మీద, పువ్వుల లోపల ఉన్న మకరందం తేనె ఆస్వాదించాలని చెప్పేసి అందులో చేరతాయి. ఆ మకరందం తాగుతుంది తేనె. ఒక్కసారి మత్తెక్కి పడుకుంటుంది, రేకులు ముడుచుకుంటాయి. ప్రొద్దునే తెల్లవారితే కదా రేకులు తెరుచుకుండేది, ఈ లోపలనే ముడుచుకున్న రేకుల మధ్యలో అది పడి చచ్చిపోతుందండి తుమ్మెద. అంటే తుమ్మెద చావుకు ఎవరు కారణమయ్యారు? మకరందం తాగాలంటే దేంతోటి? నాలుక. ఈ విధంగా జంతువులు, క్రిములు ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంద్రియమే బలహీనతనిచ్చింది. కానీ మనిషి ఈ 5 ఇంద్రియాలలో ఏ ఒక్క ఇంద్రియం మనస్సు లోపల, అంటే మనస్సు లోపల ఉంటే సంతోషం, మనస్సుని బలహీనపరిచి, అంటే ఇంటి యజమానిని బలహీనపరిచి ఇంట్లో ఉన్న పిల్లలు బజార్లో పోయి చేయకూడని పనులు చేసినట్టుగా ఇంద్రియాలు పిల్లలు, తల్లిదండ్రులు ఎవరంటే మనస్సు. తల్లిదండ్రుల అదుపులో పిల్లలు ఉండాలా? పిల్లల అదుపులో తల్లిదండ్రులు ఉండాలా? తల్లిదండ్రుల అదుపులో పిల్లలు ఉండాలి. పిల్లలు ఎవరు? ఇంద్రియాలు. తల్లిదండ్రులు ఎవరు? మనస్సు. అంటే మనస్సు అదుపులో కనుక ఇంద్రియాలు ఉంటే, ఎబ్బే మనం తినకూడదు సాయంత్రం పూట, మనం ఆ సినిమా చూడకూడదు, పనికి మాలిన సినిమా, దానికంటే సత్సంగానికి వెళ్దాం అనే భావన రావాలంటే ఇంద్రియాలు కోరుతుంటాయి. కానీ కోరకూడదు, ఆగాలి అనే విచక్షణ ఇచ్చేది ఎవరు? బుద్ధి. ఆ బుద్ధికి ఇంద్రియాలకు మధ్యలో ఉండే తల్లిదండ్రులు ఎవరు? మనస్సు. కాబట్టి మనస్సు అదుపులో ఇంద్రియాలు ఉంటే సంతోషం. మనస్సు మీద ఇంద్రియాలు పెత్తనం చేసినాయి అనుకోండి, ఇంద్రియానికి బానిస అవుతాడు మనిషి, వాడు భ్రష్టు పట్టిపోతాడు. అట్ట పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మనస్సు అనేటువంటి ధనుస్సుని, వింటున్నారంతా, మనస్సు అనే ధనుస్సు, ఈ ధనుస్సే మనస్సు. ఈ ధనస్సుని భగవంతుడి చేతికి అప్పచెప్పాలి. ఎవరా భగవతి? అమ్మ అనఘాదేవి. కాబట్టే ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచ విశిఖాః. ఎన్ని విశిఖలట? పంచ అంటే 5 బాణాలు. ఏంటి 5 బాణాలు? జాగ్రత్తగా వినండి చెప్తున్నా. కళ్ళతో చూసే చూపు, ముక్కుతో చూసే వాసన, చెవితో వినే ధ్వని, నాలుకతో చూసే రసనం రుచి, చర్మంతో అనుభవించే స్పర్శ. ఈ ఐదింటిని ఏమంటారంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం. ఐదింటిని పంచ తన్మాత్రలు అంటారు. ఈ 5 బాణాలు చేతిలో పెట్టుకుంటుందట ఎవరు? మన్మధుడు. ఆ మన్మధుడికే దిక్కు లేదు అమ్మ దగ్గర. అమ్మా ఏంటమ్మా శివుడు నన్ను కంటి మంటలతో కాల్ చేశాడమ్మా అని అంటే వినలేదట అమ్మ. ఆయన భార్య రతీదేవి వెళ్ళి పార్వతీదేవిని అడిగిందట లలితమ్మను, అమ్మా నా భర్త చనిపోయాడమ్మా, వైధవ్యం తట్టుకోలేకపోతున్నా అంటే, అయితే నీ మీద ఉన్న ప్రేమతో నేను నీ భర్తను బతికిస్తా, కానీ నీ భర్త నీ ఒక్కదానికే కనపడతాడు, ఎవరికి కనపడ్డు. ఎవరా కనపడినాడు? మన్మధుడు. ఎవరికి కనపడతాడు? రతీదేవికి. ఆ రకంగా భర్తను బతికిచ్చి రతీదేవి యొక్క సౌభాగ్యాన్ని ఇచ్చి ఆమెకు మాత్రమే కనపడేట్టు చేసిన తల్లి ఎవరంటే అనఘాదేవి. ఆమె లలితాపరా భట్టారిక. ఆ అమ్మకు గనక మన 5 ఇంద్రియాలను గనక అప్పచెప్పితే, 5 ఇంద్రియాలకు పెత్తనం చేయవలసిన మనస్సును అమ్మకు అప్పచెప్పితే, ఆ అమ్మ యొక్క కడగంటి చూపు మనపై ప్రసరిస్తే అప్పుడు మనకన్నా దురితాలన్నీ తొలగిపోతాయి, అఘాలన్నీ తొలగిపోతాయి, అనఘాదేవి అనుగ్రహం కలుగుతుంది అనే మాట అక్కడ. ధను పౌష్పం మౌర్వీ, ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచ విశిఖా వసంత సామంతో మలయ మరుదయో ధనరథ తథాపి ఏక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదం అనంగో విజయతే. ఈ లోకాన్ని విజయం చెందించాలంటే, అంటే మనం అంత సాధించాలంటే విజయాన్ని మనం మన యొక్క మనస్సును ఎవరికి అర్పించాలి? అమ్మకి అనఘాదేవికి. కాబట్టి అనఘాదేవి దగ్గరికి వచ్చిన మీరు ఇతరులతో మాట్లాడితే కుదురుతుందండి? కాబట్టి సత్సంగం అనేది చాలా ముఖ్యం దత్త సాంప్రదాయంలో ఈరోజు. ఎందుకంటే ఇంకొక మాట, మీ అందరికీ లేనిది నాకు ఒక్క ఇబ్బంది, నా ఒక్కడికి ఈ నరసింహరావు గారు, గోవిందరావు గారు వీళ్ళ వల్ల నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది. రేపటి నుంచి 3 గంటలు చొప్పున రోజు 7 గంటలు సుందరకాండ చెప్పాలి అశ్వరావుపేటలో. నిన్న బెజవాడలో ఈ టైంకి ఉపన్యాసం చెప్తున్నా. నిజంగా ఈ వాతావరణంలో వచ్చి కూర్చోవడం నాకు ఇబ్బంది. వాళ్ళని చూసి దత్తస్వామి మీద గౌరవంతో భక్తితోటి వచ్చి కూర్చొని చెప్పాలని నిజంగా చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు రేపటి నుంచే 7 రోజులు చెప్పాలి. దానికి తగినటువంటి శక్తి మీ అందరూ కూడా ఆశీస్సులు నాకు అందించమని 7 రోజులు సుందరకాండ చెప్పడానికి ఇవ్వండి అని చెప్పేసి కోరుతూ, ఈ పరిస్థితుల్లో కూడా దత్త సాంప్రదాయంలో మీ అందరి దగ్గర మాట్లాడితే నాకు కూడా పుణ్యం వస్తుందనే స్వార్థంతో వచ్చానని చెప్పి చెబుతూ మీ అందరి యొక్క ఆశీస్సు కోరుతూ నన్ను పిలిచిన నరసింహారావు గారిని, గోవిందరావు గారు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ, గురువు గారికి వడ్లమ లక్ష్మణ అవధాని గారికి కూడా పాదాలకు నమస్కారం చేస్తూ దత్తస్వామి యొక్క అనుగ్రహం మనందరిపై వర్షించుగాక అని స్వస్తి.
ఓం ధాతా పురస్తాద్యముదాత చక్రప్రభిద్వా
వచ్చిన అనగా మొదలు జరుపుతున్నాం. 10ంటికే స్టార్ట్ చేద్దాం, ఎండ బాగుంది కాబట్టి. మీ వచ్చి దాన్ని బట్టి ఆగస్టు.